చూసారా, రెండు రోజుల క్రిందట ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మకుంటా నేనే స్వయంగా వాదనలు వినిపించి పదిసార్లు వాదనలు వినిపించాను, మెన్షనింగ్లో ఆర్గ్యుమెంట్స్. చివరికి ఏప్రిల్ ఇరవై ఐదు మొన్న అమ్మకుంట ఆర్డర్ తీసుకొచ్చానంటే కొంతమందికి ఇంకా అనుమానం ఉంది. ఇప్పుడు కోర్టు ఆర్డర్ అప్లోడ్ చేసింది చూపిస్తున్నాను చూడండి. ఇరవై ఐదు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు. ఎవరిది పిల్లు? యాభై ఒకటి ఇరవై ఇరవై నాలుగు. అది ఎందుకు ఇచ్చారు అని ఆశ్చర్యపోతున్నారా? జేడి లక్ష్మీనారాయణ గారు కూడా మూడు నాలుగు సంవత్సరాలు ఫైల్ చేశారు, మూడు నాలుగు సార్లు లిస్టు కూడా అయింది. ఎందుకు ఆర్డర్ తేలేకపోయారు? నేను దానికి సొల్యూషన్ ఇచ్చాను. ఎఫ్సిఆర్ఏకి మార్చి పద్నాలుగుని రాయమంటే మార్చి పద్దెనిమిదిని రాసి కిందనేమన్నాను, అది ఎనిమిది వేల కోట్ల లేదా నలభై రెండు వేల కోట్ల ఫ్రీగా డబ్బులు ఇస్తాను, అయితే ఒకే కండిషన్, స్టీల్ ప్లాంట్ అమ్మకూడదు. ఎందుకంటే ముప్పై మూడు వేల ఎకరాల్లో పదిహేను వేలు ఎకరాలు మొదట కాంగ్రెస్ పార్టీ అమ్మింది రాజశేఖర రెడ్డి గారి టైంలో కంటే ముందు, తర్వాత తెలుగుదేశం పార్టీ. ఈ మధ్యన రెండు వేల ఇరవై ఒకటిలో గంగవరం పోర్ట్ jaganmohanreddy గారు అదానీకి అరవై వేల కోట్లు ఆరు వందల ఇరవై కోట్లకి. ఇప్పుడు బీజేపీ మొత్తం అమ్మేస్తుంది, మిగిలింది పంతొమ్మిది వేల రెండు వందల ఎకరాలే. ఇంకా ఈ మూడు నెలల్లో అమ్మిన పేపర్లు అన్నీ చూపించారు. ఎందుకు అమ్మడం? అమ్మొద్దు, అమ్మకాన్ని ఆపండి, అయితే స్టేట్ గవర్నమెంట్కి ఇవ్వకూడదు, రెండే కండిషన్లు మెయిన్. అయితే సెంట్రల్ గవర్నమెంట్ నడపాలి నా డొనేషన్తో, లేదా నిర్వాసితులు, బాగా వినండి, ఎంప్లాయీస్ ముప్పై నలభై వేల కుటుంబాలు ఉన్నాయి ఎవరైనా, వాళ్ళకి మీరు ఓనర్షిప్ ఇవ్వండి, నేను దానం చేస్తాను. అప్పుడు భూములు ఎలా వాళ్ళు దానం చేస్తారు, నేను డబ్బులు దానం చేస్తాను. ఎనిమిది వేల కోట్ల నుంచి నలభై రెండు వేల కోట్లు దాన్ని ఒప్పుకున్నారు, ఆర్డర్ వచ్చింది. ఇప్పుడు మీరు కొండ గుర్తుకే ఓటేసి గాజువాక ఎమ్మెల్యేగా విశాఖపట్నం ఎంపీగా గెలిపించకపోతే జూను పంతొమ్మిదిని స్టీల్ ప్లాంట్ ఉండదు. వచ్చే డేట్ మే పదమూడుని ఒక్కొక్కరు పది మంది వంద మందికి చెప్పి ఈ రుజువులు తీసుకొని వెళ్ళి రాత్రి పగలు ఈ పద్నాలుగు రోజులు కష్టపడి విశాఖపట్నం ఎంపీగా, గాజువాక ఎమ్మెల్యేగా నన్ను గెలిపించుకోండి. లేదా మీ బ్రతుకులు రోడ్డు పాలైపోతాయి, భూములన్నీ అమ్మేస్తారు, సర్వనాశనం అయిపోద్ది విశాఖపట్నం. పది లక్షల ఉద్యోగాలు స్టీల్ ప్లాంట్లో వెయ్యి కంపెనీలు తీసుకొచ్చి కడతానన్నాను గనుక నా మాట నేను నిలబెట్టుకున్నా. ఎవడు చేయలేని పని నేను సాధించాను. ఇప్పుడు ఓట్లు వేయించే బాధ్యత మీది. వీడియో అందరికీ షేర్ చేయండి.